Respecting women. Problem ఏంటంటే మహిళల్ని గౌరవించాలనేది మన దగ్గర మొదలవ్వాలి, మన ఇంట్లో మొదలవ్వాలి. నేను గతంలో కూడా చెప్పా, తెలుగు భాషలో కొన్ని కొలక్కియల్ వర్డ్స్ ఉంటాయి. గాజులు తొడుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, చీర కట్టుకున్నావా అని. I disagree with that. నేను చా అనేక వేదికలు నేను మాట్లాడేది కరెక్ట్ కాదు, ముందర అది మనం మానేయాలి. సో మహిళల్ని గౌరవించాలి అనేది మన ఇంట్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే ఫస్ట్ సెకండ్ గ్రేడ్ పుస్తకాల్లో కూడా ఇంటి పనులకి ఫోటోలు ఉంటాయి. గతంలో అంతా ఆడవాళ్ళు చేసేది ఉంది, ఎందుకు ఉండాలి అట్లా? ఇప్పుడు నేను, నాకు చాలా చిన్న వయసులో పెళ్ళయింది. బ్రహ్మని నేను కలిసి అమెరికాలో చదువుకుంటూ కలిసి ఉన్నాం. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేసేవాళ్ళం, ఫిఫ్టీ ఫిఫ్టీ, ఏం ఫీలింగే లేదు. సో అందుకే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లో మార్చా. ఇప్పుడు first second class text books కూడా ఇంటి పనులు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్, ఆడవాళ్ళు ఫిఫ్టీ మగవాళ్ళు ఫిఫ్టీ చేయాలి. అంటే మహిళల్ని గౌరవించాలనేది సమాజంలో మార్పు రావాలనేది ఇంట్లో మొదలవ్వాలి. చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా, ఎంత కఠినంగా శిక్షించినా గౌరవం అనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి. అది కూడా చాలా సీరియస్గా తీసుకుని మన కరికులంలో ఇన్బైబ్ చేయాలి. కేజీ నుంచి పీజీ వరకు కూడా అది కరికులంలో ఇన్బైబ్ చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా స్కూల్ ఎడ్యుకేషన్లో ఆల్రెడీ మార్పులు స్టార్ట్ చేసాం. Board of intermediate higher education కూడా we're going to take it very serious. So I agree with you మా. Apart from libraries we're going to do lot more.
Okay sir.
Thank you మా. జై హింద్. అమ్మా, we didn't select you. ఇక్కడ మీరు అందరూ మీ ఓన్ మెరిట్ పైన ఉన్నారు, ప్రభుత్వం సెలెక్ట్ చేయాల. సో ఈరోజు మీరు ఇక్కడ కూర్చుంటున్నారంటే మీరు పడిన కష్టం, discipline, orientation is what made it all. Definitely అమ్మ, లైబ్రరీస్ పైన చాలా శ్రద్ధ పెట్టాలి. వాస్తవంగా చెప్పాలంటే మన పాఠశాలలో కానివ్వండి, గ్రామాల్లో, మండలం, నియోజకవర్గ స్థాయి లైబ్రరీస్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దరిదాపులో లేవు. It's my department. చాలా స్పెషల్ ఫోకస్ పెడుతున్నాము. ఇప్పుడే లీడర్షిప్ మొత్తం మార్చాను. మార్చి రీజనల్ లైబ్రరీస్, స్టేట్ లైబ్రరీ కూడా మన దగ్గర లేదు ఇప్పుడు. వాస్తవంగా బైఫర్కేషన్లో హైదరాబాద్లో ఉండిపోయింది. అమరావతిలో నారాయణ గారితో నేను మాట్లాడాను. I going to build one of the world class central library. దాంతోపాటు ప్రతి నియోజకవర్గంలో కూడా మంచి లైబ్రరీలు పెట్టి ఎలాంటి పుస్తకాలు ఏర్పాటు చేయాలి, ఎలాంటి జానర్ ఉండాలి, అక్కడ ఎలాంటి పీరియాడికల్స్ అవైలబుల్ ఉండాలి, దానిపైన we are working out అమ్మా. I'm hundred percent with you. Apart from just studying library, sports, you know, N C C, yoga is a big push now. ప్రధానమంత్రి గారు చాలా పర్టికులర్గా ఉన్నారు యోగా. వాస్తవంగా మేము అందరం భయపడుతున్నాం, ఎందుకంటే ఇరవై ఒకటి తారీఖు ప్రధానమంత్రి గారు పక్కన మేము అందరం యోగా చేయాలి. ఇక అచ్చెన్నాయుడు గారు స్టార్ట్ చేశారు లేదో ప్రాక్టీస్, నేను అది కూడా వెనకాల పడుతున్నా.
మీ ఇద్దరు నవ్వుకున్నాం, నిద్రాసనం అయితే బాగానే ఉంటుంది, అది చేయగలుగుతాం, మిగతాది ఏం చేయలేమని. ఎందుకంటే ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. End of the day this is the engine that drives us. So ప్రధానమంత్రి గారు is very passionate about yoga. So అన్న నేను జోక్గా వాడుకుంటూ ఉంటాం క్యాబినెట్లో. We're very serious about even yoga as a way of life. So going to bring this అంటే ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అమ్మా. ఇప్పుడు మీరు చూస్తే రాజ్యాంగం అనేది చాలా మందికి అర్థమవట్లా. What is the power of constitution? So పిల్లల కోసం ప్రత్యేకంగా అమర్ చిత్రకథని కమిషన్ చేసి పిల్లల కోసం రాజ్యాంగం రాస్తున్నాం. చాగంటి కోటేశ్వరరావు గారిని చంద్రబాబు నాయుడు గారు మారల్ వాల్యూస్ కోసం అడ్వైజర్గా క్యాబినెట్ ర్యాంక్ హోదాలో ఆయన నియమించారు. నిజంగా ఆయన అభినందించాలి. ఒక్క పర్కు తీసుకోవట్లేదు ఆయన. బట్ ఆయన వీడియోస్ తయారు చేసి మీ రాబోయే బ్యాచెస్కి ఆ పుస్తకాలు ఇస్తున్నాం తల్లి. So moral values, ethical values, responsibility towards society. చెల్లి చెప్పింది రెస్పెక్టింగ్ ఉమెన్. ప్రాబ్లం ఏంటంటే మహిళల్ని గౌరవించాలనేది మన దగ్గర మొదలవాలి, మన ఇంట్లో మొదలవాలి. నేను గతంలో కూడా చెప్పా, తెలుగు భాషలో కొన్ని కొలక్కియల్ వర్డ్స్ ఉంటాయి. గాజులు తొడుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, చీర కట్టుకున్నావా అని. I disagree with that. నేను చా అనేక వేదికలు నేను మాట్లాడేది కరెక్ట్ కాదు, ముందర అది మనం మానేయాలి. సో మహిళల్ని గౌరవించాలి అనేది మన ఇంట్లో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తే ఫస్ట్ సెకండ్ గ్రేడ్ పుస్తకాల్లో కూడా ఇంటి పనులకి ఫోటోలు ఉంటాయి. గతంలో అంతా ఆడవాళ్ళు చేసేది ఉంది, ఎందుకు ఉండాలి అట్లా? ఇప్పుడు నేను, నాకు చాలా చిన్న వయసులో పెళ్ళయింది. బ్రహ్మని నేను కలిసి అమెరికాలో చదువుకుంటూ కలిసి ఉన్నాం. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ చేసేవాళ్ళం, ఫిఫ్టీ ఫిఫ్టీ, ఏం ఫీలింగే లేదు. సో అందుకే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లో మార్చా. ఇప్పుడు first second class text books కూడా ఇంటి పనులు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్, ఆడవాళ్ళు ఫిఫ్టీ మగవాళ్ళు ఫిఫ్టీ చేయాలి. అంటే మహిళలను గౌరవించాలనేది సమాజంలో మార్పు రావాలనేది ఇంట్లో మొదలవ్వాలి. చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా, ఎంత కఠినంగా శిక్షించినా గౌరవం అనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి. అది కూడా చాలా సీరియస్గా తీసుకుని మన కరికులంలో ఇన్బైబ్ చేయాలి. కేజీ నుంచి పీజీ వరకు కూడా అది కరికులంలో ఇన్బైబ్ చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా స్కూల్ ఎడ్యుకేషన్లో ఆల్రెడీ మార్పులు స్టార్ట్ చేసాం. Board of intermediate higher education కూడా we're going to take it very seriously. So I agree with you మా. Apart from libraries we're going to do lot more.
Okay sir.
Thank you మా. జై హింద్.
జై హింద్.
క్వశ్చన్ ఉన్నట్టుంది, అడుగుతారా?
అడుగుతాను సార్.
అడగమ్మా.
మీ యొక్క ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
ఎవరమ్మా?
మీ యొక్క ఇన్స్పిరేషన్.
ఓ ఎవరు నా నా ప్రశ్న నేను చెప్పాల్సిన సమాధానం ఎవరో చెప్పేస్తారు ఇంకా నుంచి. అంటే I'm very lucky. నేను ఎప్పుడంటే జెనెటిక్ జాక్పాట్ కొట్టాను. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ లాంటి తాతగారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు తండ్రి ఉండటం నిజంగా నేను నా అదృష్టం. వాళ్ళ పనితీరు, పని విధానం, సమాజం పట్ల ఉన్న కన్సర్న్ అది చూస్తే నిజంగానే it's very inspiring. ఎప్పుడు నేను very rarely I get inspired. ఎందుకంటే బాబు గారు అనేది హి- చాలా ఐడియాస్ ఉంటాయి. ఇక్కడ మేము అందరం ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూర్చుని ఆయన వెళ్ళి కలిస్తే చాలా ఐడియాస్ ఉంటాయి, చేయాలని తపన ఉంటుంది, మమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన దగ్గర నుంచి మేము చాలా నేర్చుకుంటున్నాం. ఇద్దరు పెద్దలు కాకుండా నేను ట్రూలీ ఇన్స్పైర్ అయింది వాజ్పేయి గారు. ఎందుకంటే వాజ్పేయి గారు ఒక కోయిలేషన్ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపిస్తాం కాదు, అందరిని ఎట్లా గౌరవించాలి అనే దానిపైన చాలా అద్భుతంగా ఆయన ముందలు తీశారు, తీసుకెళ్లారు. దేశంలో మీరు చూస్తే పివి నరసింహారావు గారి తర్వాత, అంటే పివి నరసింహారావు గారు ఫైనాన్షియల్ రిఫార్మ్స్ తీసుకొస్తే, టెలికాం రిఫార్మ్స్ కానీ, ఏవియేషన్ రిఫార్మ్స్ కానీ, రోడ్స్ సంబంధించిన రిఫార్మ్స్ కానీ, ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ కానీ, హెల్త్లో రిఫార్మ్స్ కానీ అన్నీ తీసుకొచ్చింది వాజ్పేయి గారు. So I'm truly I truly admire him. Internationally Lee Kuan Yew గారు అందరు చదవాలి. లీ క్వాన్ యూ అనే వ్యక్తి ఆ, మన సింగపూర్కి తొలి ప్రధానమంత్రి, ఫస్ట్ అండ్ కంటిన్యూ అయ్యారు. ఆయన ఒక మత్స్యకార గ్రామాన్ని ఈరోజు ఒక ఫైనాన్షియల్ పవర్ హౌస్గా తయారు చేశారు. అదంతా ఆయన విజన్, ఆయన డైరెక్షన్తో. సో నిజంగానే I have come to really admire him and appreciate it. So very long answer for a short question.
Sir, I believe this program is useful to the also useful to the students who are achieving awards, but uh, not only the students, also useful to the who are watching and learning.
Absolutely absolutely అమ్మా. జూలై ట్వెల్త్ తర్వాత నేను ఇంకా పాఠశాలలు బాగా తిరుగుతాలేండి. వెళ్ళి I want to talk, I want to meet students, I want understand their issues and I want to take Andhra Pradesh. నా లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి. And I want education department to lead it.
Okay, sir.
మనం ఢిల్లీ మోడల్ అని విన్నాం, మన ఇతర రాష్ట్ర మోడల్ అని విన్నాం. ఆ- రాబోయే రెండు సంవత్సరాల ఆన్- ఆంధ్ర మోడల్ ఏంటో దేశానికి, ప్రపంచానికి చూపిద్దాం. అది ఒక లక్ష్యంగా పెట్టుకుని నేను పనిచేస్తున్నా చెల్లి. Thank you.
Thank you for giving this opportunity, sir. Jai Hind.
Jai Hind.
Sir Sahithi Panda, Sri Sai School, Saluru.
Good morning, sir. First of all, respected Honorable Educational Minister uh, Nara Lokesh Garu and all other dignitaries present on the dais. I am Sahiti Panda from Saluru. I was studying from sixth class to tenth class in Sri Sai Surya School, Saluru, Parvatipuram, Manyam district, and I got